భారత T twenty hitter Rinku Singh పేరు చెప్పగానే అందరికీ గుర్తొచ్చేది గుజరాత్ పై బాదిన ఐదు సిక్సర్లే. ఎందుకంటే ఈ మ్యాచ్ ఫలితాన్నే కాదు, రింకు కెరియర్నే మార్చేసిన ఇన్నింగ్స్ అది. గుజరాత్ టైటన్స్ తో జరిగిన నాటి మ్యాచ్లో కేకేఆర్ తరపున బరిలోకి దిగిన రింకు సింగ్ యష్ దయాల్ వేసిన ఆఖరి ఓవర్లో ఈ ఫీట్ను సాధించాడు. కేకేఆర్ విజయానికి ఇరవై ఎనిమిది పరుగులు అవసరం కాగా రింకు చివరి ఐదు బంతులకు ఐదు సిక్స్లు బాది సంచలన విజయాన్ని అందించాడు. ఈ విధ్వంసకర ఇన్నింగ్స్ తో రింకు సింగ్ యావత్ క్రికెట్ ప్రపంచాన్ని తన వైపు తిప్పుకున్నాడు. ఈ ఐదు సిక్స్లు రింకు సింగ్ జీవితాన్ని మార్చేశాయి. ఆ తర్వాత భారత జట్టులోకి ఎంట్రీ ఇచ్చిన రింకు సింగ్ టీమిండియా ఫినిషర్ గా గుర్తింపు పొందాడు. ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు కోసం ఎంపిక చేసిన భారత జట్టులోనూ అతనికి అవకాశం దక్కింది. తన జీవితాన్ని మార్చిన ఐదు సిక్స్లు యూపీ ఎంపీ ప్రియా సరోజ్ తో తన ప్రేమను కూడా నిలబెట్టాయని తాజాగా రింకు సింగ్ వెల్లడించాడు. ఈ ఐదు సిక్స్లతో దేశవ్యాప్తంగా తనకు గుర్తింపు లభించిందని, అది తమ ప్రేమకు ఉపయోగపడిందని చెప్పాడు. తాజాగా యూట్యూబ్ ఛానల్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో రింకు సింగ్ ఈ విషయాలను పంచుకున్నాడు. ఐదు సిక్స్లు బాదిన అనంతరం ప్రియా సరోజ్ ఫోన్లో ఏడ్చిందని రింకు సింగ్ తెలిపాడు. ఐదు బంతులకు ఐదు సిక్స్లు కొట్టడంతో తన పేరు ఈ దేశానికి తెలిసిందన్నాడు. అప్పుడే ప్రియా సరోజ్ తో పెళ్లికి లైన్ క్లియర్ అయిందని చెప్పుకొచ్చాడు. అప్పటి వరకు తాను ఎవరో ప్రియా సరోజ్ తండ్రికి తెలియదని, ఆయనకు క్రికెట్ పై పెద్దగా ఆసక్తి లేదని గుర్తు చేసుకున్నాడు. ఆ ఇన్నింగ్స్ తోనే తనకు ఫాలోవర్స్ పెరిగారని, దేశవ్యాప్తంగా గుర్తింపు వచ్చిందని అన్నాడు. ఆ రాత్రి నుంచి తన జీవితం పూర్తిగా మారిపోయిందని చెప్పుకొచ్చాడు. ఇదిలా ఉంటే సమాజ్వాదీ పార్టీ ఎంపీ అయిన ప్రియా సరోజ్ తో రింకు సింగ్ కు ఇటీవలే నిశ్చితార్థం జరిగింది. త్వరలోనే ఈ ఇద్దరు వివాహ బంధంతో ఒకటి కానున్నారు. నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన రింకు సింగ్ తో రాజకీయ కుటుంబానికి చెందిన ప్రియా సరోజ్ ఎలా పరిచయమైందోనంటూ అంతా ఆశ్చర్యపోయారు. తాము ప్రేమించుకుని పెద్దల అంగీకారంతో ఒకటయ్యామని రింకు సింగే స్వయంగా చెప్పాడు. ఇన్స్టాగ్రామ్ ద్వారా ఆయన పరిచయం స్నేహంగా మారి ప్రేమగా చిగురించి వివాహ బంధానికి దారితీసిందన్నాడు.